హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు మీకు కొబ్బరి పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తాను. దానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకైతే. దానికి రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. దానికి సరిపడా ఎండుమిర్చి అండి. తర్వాత కరివేపాకు, ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. ఇంకా తాలింపు వేసుకోవాలండి. ఇది ఒకసారి మీకు వీడియోలో అయితే చూపిస్తానండి. కొబ్బరి పచ్చడికి అయితే ముందుగా ఒక రెండు స్పూన్లు ఆయిల్ పెట్టుకుని ఎండుమిర్చి అయితే వేస్తున్నారండి. ముందు ఎండుమిర్చి పక్క తీసేస్తావా?
సిమ్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని
సిమ్లో పెట్టి వేపాలా? సిమ్లో పెట్టుకుని ఎండుమిరపకాయలు వేపుకుని పక్క తీసేసుకోవాలంటే అండి. ఇలా వేగే కదా, వీటిని పక్కకు తీసేసుకోవాలండి. మిరపకాయలు వేయించుకున్న ఆయిల్లో కొద్దిగా అర స్పూను, అదేలే అర టీ స్పూను మెంతులండి. మెంతులు కొద్దిగా వేగాక ధనియాలు రెండు స్పూన్లు అండి. మినపప్పు ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ అండి. ఆవాలు ఒక స్పూన్ అండి. కరివేపాకు కొద్దిగా అండి. ఇవన్నీ కూడా ఎండుమిరపకాయల గిన్నెలోకి అయితే అలా తీసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. తర్వాత పచ్చడి ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు కొబ్బరి అంతా చూసారు కదా, రెండు కాయలు కొబ్బరి అండి. ఇదంతా ఇలా కోరేసుకున్నానండి. మీ దగ్గర మిక్సీ ఉంటే కూడా మిక్సీలో వేసేసుకోవచ్చు. కొబ్బరి ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసేసుకుంటే కొంచెం ఈజీగా అవుతుందండి. నేను ఇదంతా కూడా రోటిలో చేస్తానండి పచ్చడి అయితే. చాలా రుచిగా ఉంటుంది రోటి పచ్చడి అయితే. మనం మిక్సీలో చేసుకున్న దానికి రోట్లో చేసుకున్న దానికి కూడా కొంచెం తేడా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో గోంగూర పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి కానీ ఏదైనా సరే రోట్లో అయితే అసలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ పచ్చడి రోట్లో చేస్తానన్నాను కదండి. మా అమ్మగారు అయితే అప్పుడే రోలు దగ్గరికి వెళ్ళిపోయి ఎంత శుభ్రం చేసేస్తున్నారు. రోట్లో పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అందుకనే ఆ రోళ్ళు ఎప్పుడు ప్రతిరోజు కడుగుతూనే ఉంటారండి. శుభ్రం చేసుకోవాలి శుభ్రం చేసుకోవాలని నాకు చెప్తూ ఉంటారు. ఈ రోలు చాలా కాలం క్రితం నుంచి ఉంటుందండి మా ఇంట్లో, యాభై సంవత్సరాల నుంచి అనమాట. ఈ రోలు ఎప్పుడు కడుగుతూ రోజు ప్రతిరోజు కడిగి చాలా శుభ్రంగా నీట్గా ఉంచుతారండి. చూసారు కదా, మట్టిలో కూడా పెట్టినవరు రోల్ని, చాలా శుభ్రంగా చూసుకుంటారండి. ఇప్పుడు ఇందులోనే నేను రోటి పచ్చడి అయితే చేస్తాను.
వేయించుకున్న ఎండుమిర్చి తాలింపులన్నీ కూడా రోల్లో వేసేసుకుని మెత్తగా అయ్యే వరకు దంచాలండి. చాలా త్వరగానే నలిగిపోతాయండి, పెద్ద కష్టమేమనిపించదు. చూసారు కదా ఎంత త్వరగా నలిగిపోయాయో, గుమ్మనే నలిగిపోతాయండి, ఏం కష్టమేం ఉండదు. కొద్దిగా ఉప్పేసి దంచితే త్వరగా నలిగిపోతుందండి. పచ్చడి సరిపడా చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేశారు. రెండు కొబ్బరికాయలు కదండి. ఈ చింతపండులో కొద్దిగా సాల్ట్ వేసి దంచితే త్వరగా చింతపండు కూడా నలిగిపోతుంది. వెల్లుల్లిపాయ రేకలు ఒక పది పన్నెండు పదిహేను దాకా వేసారండి. కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచి రుచిగా ఉంటుందండి, అందుకని కొంచెం ఎక్కువ వేశారు. ఇలా మెత్తగా నలిగిపోయినాయి కదండి ఎండుమిరపకాయలు అంతా కూడా. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసుకుని దంచాలండి. కోరిన కొబ్బరే కాబట్టి పెద్దగా ఇప్పుడైతే కష్టం ఉండదండి, ఈజీగా నలిగిపోద్ది. చూసారు కదా, వెంటనే మెత్తగా అయిపోతుంది. పైకి కిందకి కలుపుకుంటూ ఆ కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలండి. అలా అందులో కొద్ది కొద్దిగా కొబ్బరి వేసుకుంటూ అలా మొత్తం కలిసే విధంగా దంచుకోవాలండి. చిన్న రోలు కదా, కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాను. మీ దగ్గర పెద్ద రోలు ఉంటే కనుక చాలా తొందరగా అయిపోతుందండి. చూసారు కదా, పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుని పోపు పెట్టేసుకుంటున్నానండి. గిన్నెలోకి అయితే తీసేస్తాను. అంతా ఒకసారి అలా కలుపుకుంటే చేతితోటి కలిపి అప్పుడు గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను పచ్చడి అంతా తీసేసి ఇందులో కొద్దిగా పచ్చడి అయితే ఉంచానండి. ఎందుకంటే ఇలా ఉల్లిపాయ వేసి ఇందులో కొబ్బరిలోను దంచుకుని తింటే చాలా రుచిగా ఉంటుందని కొద్దిగా పచ్చడి ఉంచి అందులో కొంచెం ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇలా చేసుకుంటే కూడా మీకు చాలా టేస్ట్గా ఉంటుందని చూపించడం కోసం. ఎక్కువ ఏం దంచక్కర్లేదండి, పై పైన ఒక రెండు దెబ్బలు దంచి తీసేసుకోవడమేనండి చేతితో కలిపేసుకుని. చూసారు కదా, అన్నంలో కలుపుకుని తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే మంచి రుచిగా ఉంటుందండి. అందుకనే కొద్దిగా పచ్చడి కూడా ఉంచి మీకు ఇలా చూపించడం కోసం ఇలా వీడియో అయితే తీసానండి. అయిపోయింది, తీసేస్తున్నారు. మీద పచ్చడి తాలింపు సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుని ఫస్ట్ ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత ఆవాలు, మినప్పప్పు కొద్దిగా, పచ్చిశనగపప్పు కొద్దిగా అండి, జీలకర్ర కొద్దిగా, ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఆ తాలింపు కొబ్బరి పచ్చడిలో వేసేసుకోవాలండి. నేను ఉల్లిపాయతో కూడా చేశాను కదా, అందులో కూడా కొంచెం ఇదే తాలింపు వేస్తున్నాను. తాలింపు పచ్చడి అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇందులో చాలా తక్కువే వేయించాను, ఎందుకంటే ఇందులో తాలింపు వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి, అలాగే తినేయచ్చు. ఈ పచ్చడి వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఉల్లిపాయ వేసింది అయితే ఒక రెండు రోజుల మించి అయితే నిల్వ ఉండదు. ఇదైతే వారం రోజుల వరకు కూడా ఏమీ పాడవదండి. కొబ్బరి పచ్చడి నీళ్ళు ఏమీ తగలలేదు కాబట్టి చక్కగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి అయితే చెప్తానండి. ఇది ఉల్లిపాయ వేసిన పచ్చడి అండి. నేను కొద్దిగా వేసుకున్నాను కదా లాస్ట్లోని. ఇది ఉల్లిపాయ వేయని పచ్చడి. మా వాళ్ళకైతే ఉల్లిపాయ వేయని పచ్చడి అయితేనే నచ్చిందంటండి, ఇదే బాగుందంట, వాళ్ళు ఇదే ఇష్టపడుతున్నారు. ఈ రోజైతే ఈ పచ్చడితోనే మొత్తం అసలు తక్కువ తినేవాళ్ళు కూడా ఎక్కువే తింటారండి. ఈ రోజైతే అన్నం అంత బాగా వచ్చింది పచ్చడి, చాలా టేస్ట్గా వచ్చిందండి. మా పిల్లలు సాయంత్రం వచ్చారంటే మొత్తం ఈ రోజే ఖాళీ అయిపోతే నాకు ఈ పచ్చడి అంతాను. మా అమ్మగారు అయితే ఎలా ఉందో పచ్చడి టేస్ట్ చూసి అయితే చెప్తున్నారండి. మాకు అందరికీ తలకో ముద్ద పెడతారు. ఇప్పుడు ఎలా ఉందో మీకు రుచి చూసి చెప్తాను. మా అందరికీ తలకో ముద్ద పెడుతున్నారండి. ఎలా ఉందో టేస్ట్ చూద్దామని. రోట్లో చేసిన పచ్చడి అంటే ఇప్పటికి చాలా ఇంట్రెస్ట్ అండి అందరికీను. తినండి, ఎలా ఉందో చెప్పండి.
నువ్వు
నువ్వు చే నువ్వు తిను, నేను తింటాను. నువ్వు టేస్ట్ చూడు ముందు.
నేను ఎలా?
మా అమ్మగారు కూడా చాలా బాగుందన్నారండి టేస్ట్, చాలా టేస్ట్ వచ్చిందండి. నేను వేసిన నిమ్మకాయ రెండు కొబ్బరి చెక్కలకి, కొబ్బరి కూడా లేతదే కాదు ముదురుదే కాదండి, మీడియంగా ఉంది, చాలా బాగుందండి. ఎందుకంటే నేను వేసినవి అన్నీ కూడా రెండు కొ రెండు కొబ్బరికాయలకి పన్నెండు మిరపకాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అవి మీకు చూపించాను కదా. అలా కరెక్ట్గా వేసుకుంటే మీకు కరెక్ట్గా పచ్చడి అంతా కూడా చాలా బాగా వస్తుంది. నేను కూడా ఒక ముద్ద తిని టేస్ట్ చూస్తున్నాను. రోటి పచ్చడి అంటే ఇప్పటికి మంచి టేస్ట్ వస్తుందండి. చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే కనుక. ఏమండి ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందంటే అండి. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. రోటి పచ్చడి కదండి, చాలా మంచి అసలు మంచి ఇంట్రెస్ట్గా తింటారు.
మంచి టేస్ట్గా.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.